అధికారులు మనధికారులు నాయకులు కార్యకర్తలు పత్రికా సోదరులు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ముఖ్యమంత్రి పరిధిలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగానే లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అందరం కూడా కలిసి ప్రజలకి అందుబాటులో ఉండాలి ప్రజల సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో ప్రజా దర్బారు ప్రతి వారం శుక్రవారం రోజు జరుగుతుంది అదేవిధంగా ప్రతి సోమవారం కూడా గ్రీష్ జరుగుతుంది ఏవైతే ప్రజలు సమస్యలు నిర్వహిస్తారో అధికారులు అందరూ కూడా దానికి స్పందించి వెంటనే పరిష్కారం చేయాలి చేయలేని పరిస్థితుల్లో దేనివల్ల చేయలేకపోతున్నా కారణం కూడా చెప్పాలి ఏదో వచ్చింది లేని చెప్పని మూల పడేకుండా ఖచ్చితంగా తీసుకోవాలి అట్లా లేని పరిస్థితుల్లో ఆ అధికారులు కూడా యాక్షన్ తీసుకుంటాం కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి ఈరోజు రైతులు కూడా లాభసాటిగా రావాలని ముందు ఉద్దేశంతోనే అదేవిధంగా మన ముఖ్యమంత్రి వాళ్ళు రైతాన మీకోసం చెప్పి కూడా పెట్టి రైతులు లాభసాటిగా తీసుకురావాలి ఏ విధంగా తీసుకురావాలనేది కూడా మరిస్తా ఉన్నారు ఒక ఒకరి పట్టే కాకుండా ఎలిది పైరు కూడా వేసి ఇప్పుడు ఎక్కువగా రైస్ కి కూడా తగ్గిపోతా ఉన్నారు ఎలిది పైర్లో మంచి ఆదాయం ఉంటుంది దాన్ని బాగా చేయాలనే ఉద్దేశంతో ఎందుకంటే ఒక పంట పెట్టి మళ్ళా ఎల్తీ పైనస్తే భూమి కూడా మరి శక్తి వస్తుంది సత్వం వస్తుంది ఒక ఎరువులే కాకుండా గతంలో పాత రోజుల్లో ఏ విధంగా చేస్తూ ఉన్నారో ఏదన్నా డిసీజ్ వస్తే కూడా ఆ రోజుల్లో స్ప్రే చేసేవాడు అదేవిధంగా పేడ బాగా వేసేవాళ్ళు రోజు అవన్నీ పోయినాయి కాబట్టి ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలి బాగుండాలంటే గతంలో ఏవైతే జరుగుతున్నాయో అవి ఖచ్చితంగా తీసుకురావాలనే మన ముఖ్య ఉద్దేశం చెప్పిన కూడా ఎందుకంటే రాబోయే జనరేషన్ రాష్ట్రం బాగుండాలి రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతోనే ఈ రోజు మన ముఖ్యమంత్రి అన్ని రాష్ట్రాల కన్నా కూడా ప్రతి ఒక్కటి చూసి చేయాలనే కాన్సెప్ట్ మన ముఖ్యమంత్రి ఉన్నాడు అందులో భాగంగా మనం కూడా కోఆపరేట్ చేయాలని చెప్పారు కూడా తెలియజేస్తూ మీరు కూడా ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏ విధంగా చేయాలన్నది దిశం కూడా ఇవ్వాలని చెప్పారు కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున మేము కూడా వస్తాం ఈ వారం రోజులు మీరు మాకు షెడ్యూల్ ఇస్తే ఎక్కడెక్కడ ఏ మండలంలో ఏ రోజు వస్తామో కూడా చెప్తాం మనం కూడా అందరం కలిసి తిరుగుతామని చెప్పారు కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ చర్య